హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే కందిపొడిని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎప్పుడు ఇంట్లో మనకి ఇలా పొడులు కానీ చేసుకొని పెట్టుకుంటే అన్నంలోకే కావచ్చు, లేదంటే టిఫిన్స్లోకే కావచ్చు, ఎప్పుడు కూరలు అలాగే పచ్చళ్ళతోనే కాకుండా కాస్త ఇలా పొడి కానీ ఇంట్లో చేసుకొని పెట్టుకుంటే కాస్త డిఫరెంట్గా తినచ్చు కదండి. అందులోని కందిపొడి మనకి కాస్త ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కందిపొడిలో మనం శనగపప్పు, పెసరపప్పును కూడా మిక్స్ చేస్తామండి. మనం ఒక కప్పు మెయిన్ ఇంగ్రీడియంట్ కందిపప్పు తీసుకుంటాం. అలాగే హాఫ్ కప్పు పచ్చి శనగపప్పు, అలానే హాఫ్ కప్పు పెసరపప్పు, ఈ మూడింటిని కలిపి మనం మిక్స్ చేసి కందిపొడిని తయారు చేస్తాం. ఫస్ట్ మనం పప్పుల్ని వేయించుకోవాలండి. ఆ వేయించుకోవడానికి మందపాటి కళాయిని తీసుకోవాలి. నేను క్యాస్ట్ ఐరన్ కళాయి ఉంటే ఆ కళాయిలో నేను వీటిని వేయిస్తున్నానండి. ఇలా ఐరన్ పాత్రలో మనం వేయించుకుంటే మరింత మంచిదండి. ఇది మనం ఆయిల్స్ అవి వేయకుండా మనం ఈ పప్పును అనేది డ్రై రోస్టే చేస్తాం. అలా డ్రై రోస్ట్ చేయడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ముందు కందిపప్పుని దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని 8 నుండి 10 నిమిషాల వరకు పడుతుంది టైము. అలా మిక్స్ చేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మనకి పప్పు అనేది లోపటి వరకు చక్కగా అన్ని పొరల వరకు ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న కందిపప్పుని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకుందాం. ఆ తర్వాత నెక్స్ట్ అదే పాన్లో శనగపప్పుని తీసుకున్నాం కదండి, హాఫ్ కప్పు పచ్చి శనగపప్పు, దాన్ని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది కూడా ఫ్రై అవ్వడానికి ఒక 8 నిమిషాల వరకు పడుతుందండి. నెమ్మదిగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. అయితే మనకి ఇది కూడా ఈ కలర్ వచ్చేంత వరకు కాస్త చిన్న మనకి ఫ్లేవర్ అనేది బయటకు వస్తుందండి, స్మెల్. పప్పు వేయించిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అదే టైంలో మీరు జాగ్రత్తగా కలర్ చేంజ్ అవ్వకుండా లైట్గా రెడ్గా మారితే సరిపోతుందండి. మరీ బ్రౌన్గా వచ్చేస్తే టేస్ట్ మనకి డిఫరెంట్గా వచ్చేస్తుంది. అలా కొంచెం అరోమా అనేది వచ్చిన తర్వాత మనం దాన్ని సపరేట్ చేసేసి పెట్టేసుకుందాం. అయితే శనగపప్పును కూడా మనం కందిపప్పు దాంట్లో వేసేసి దాన్ని చల్లారనిద్దాం. ఆ తర్వాత లాస్ట్ పెసరపప్పు. ఇది కాస్త చిన్ని పప్పు కదండి, కాస్త త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఒక 4 నుండి 5 నిమిషాల్లో మనకు ఫ్రై అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇది క్యాస్ట్ ఐరన్ కళాయి కదండి, కాస్త హీట్ ఎక్కువ ఉంటుంది. మనకి ఫస్ట్ కందిపప్పు శనగపప్పు వేగిన తర్వాత కళాయి చాలా హీట్గా ఉంటుంది. దానివల్ల ఇది ఒక 5 నిమిషాలలో ఫ్రై అయిపోతుంది. దీన్ని కూడా వేగిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లో వేసి చల్లారబెట్టుకుందాం. అయితే ఇప్పుడు మనకి ఈ 3 పప్పులు ఫ్రై అయిపోయాయి కదా. ఆ తర్వాత కారం తీసుకుందామండి. కారానికి మనం ఎండు మిరపకాయలు ఒక 12 మిరపకాయలు తీసుకుంటున్నానండి. నాకు ఒక ఆ పప్పులకి ఒక 12 మిరపకాయలు అయితే సరిపోతుంది. అంటే కాస్త కారం ఎక్స్ట్రా తినేవాళ్ళు కాస్త ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఒక 2 రబ్బలు కరివేపాకును వేసుకుంటున్నాను. ఇంకా మనం ఎండుమిర్చి ఫ్రై అవుతుంది అనగానే కరివేపాకు అయింది. ఇది కూడా బాగా ఫ్రై అవ్వకూడదు, లైట్గా మనకి గ్రీనిష్గా ఉంటే చాలండి, బ్లాక్గా మారకూడదు. ఇలా ఈ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా అందులో వేసేయండి. మనం వేయించుకున్న ప్రతి ఒక్క ఐటెము కలర్ అనేది బ్లాక్గా మారకూడదు, అది జస్ట్ బాగా ఫ్రై అవ్వాలి, సిమ్లోనే ఉండాలి. ఇలా ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక గుప్పెడు ధనియాలు తీసుకుంటున్నామండి. ఇది మనకి కళాయి అనేది వేడిగా ఉంది కదా, చాలా ఫాస్ట్గా త్వరగా వేగిపోతాయండి. ఒక్క నిమిషం చాలు. ఇలా జస్ట్ ధనియాల్ని మనం పట్టుకుంటే ఇలా ప్రెస్ చేస్తే మ్యాష్ అవుతుంది కదా, ఈ విధంగా సరిపోతుందండి. కలర్ కూడా లైట్గా చిన్ని అదే స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేటప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. ఆ వేయించిన ధనియాలను కూడా మనం ఆ ప్లేట్లో వేసేసుకోండి. అయితే ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి. ఆ తర్వాత లాస్ట్లో వెల్లుల్లిని తీసుకుంటున్నాం. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. వీటిని పొట్టు తీసేసి వీటిని ఫ్రై చేసుకుంటామండి. ఇప్పటి వరకు అన్నీ మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, కానీ వెల్లుల్ని మాత్రం కాస్త ఆయిల్ని వేయండి. ఒక 1 స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. పొట్టు తీసేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇది కూడా ఒక్క నిమిషం చాలండి. అది మనకి లైట్గా కలర్ అనేది చిన్ని రెడ్ కలర్లో వస్తుంది. అప్పుడు మనం దీన్ని సపరేట్ చేసేసి అందులో మిక్స్ చేసుకుందాం. ఇలా ఈ విధంగా వస్తే మనకి వెల్లుల్లి సరిపోతుందండి. మరి పచ్చిగా లేకుండా లైట్గా ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ చక్కగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు కాస్త ఒక 10 నిమిషాలు వీటిని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఫస్ట్ మనం ఎండుమిర్చిని వేసుకుంటున్నామండి. ఎండుమిర్చి కాస్త కారం పొడి కొట్టుకున్న తర్వాత మిగతావన్నీ వేసుకొని మిక్సీ చేసేయడమే. ఇలా మిక్సీకి మొత్తం అంతా పట్టదు కాబట్టి నేను ఒక రెండు ట్రిప్పులు వేయించుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఆల్రెడీ అన్నీ వేయించేసుకున్నాం. లాస్ట్లో టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పును కూడా వేసుకుందామండి. ఇలా మెత్తగా ఆడుకుంటే మనకి కందిపొడి చాలా బాగుంటుంది. కాస్త బరగ్గా ఉంటే మనకి తినేటప్పుడు బాగోదు. మీ అడ్జస్ట్మెంట్ని బట్టి మీ వీలు, మీకు ఎలా తినాలనిపిస్తే, బరకగా తినాలనిపిస్తే కాస్త బరకగా ఉంచుకోండి. లేదంటే కాస్త మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మెత్తగా మిక్సీ చేసుకోండి. మిగిలిన పప్పుల్ని కూడా మిక్సీ గిన్నెలో వేసి సేమ్ అదే ప్రాసెస్గా మిక్సీ కొట్టేసుకోండి మెత్తగా. ఇప్పుడు ఫస్ట్ మిక్సీ కొట్టుకున్న పొడిని ఈ పొడిని రెండు కలుపుకుని కాస్త సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. పొడి అనేది రెడీ అయిపోతుంది. అయితే ఇలా వేయించుకొని మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పొడిని మనం ఎండలో ఒక్క 10 నిమిషాలు మీరు పెట్టుకున్నారనుకోండి, చక్కగా మనకిది నెల రోజుల పాటు హ్యాపీగా ఉంటుందండి. అస్సలు ప్రాబ్లం అనేది రాదు. మీకు బూజు పట్టడం కానీ, పాడవడం కానీ, స్మెల్ రావడం కానీ అలాంటిది ఏమీ ఉండదండి. మనం ఇది తడి అనేది లేకుండా చక్కగా జాగ్రత్తగా, అంటే మిక్సీ వేసుకునేటప్పుడు మిక్సీ గిన్నెని మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకొని మనం తడి లేకుండా వేయించుకుంటే కాసేపు ఎండలో పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది మనకి. అయితే మనం ఇలా ఎండలో పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత తీసి దీన్ని ఒక గాజు సీసాలో వేసుకొని నిల్వ ఉంచుకుంటే మనకి నెల రోజుల పాటు చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి ఈ కందిపొడి. ఇలా రెడీ అయిన కందిపొడిని మనం వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యిని తగిలించి తింటే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో పప్పులన్నీ కలిసాయి కదండి, మంచి ప్రోటీన్ అనేది ఉంటుందని చెప్పాను కదా. మరి ఈ కందిపొడిని మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇది రైస్లోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వేడిగా ఉన్న ఇడ్లీలోకి కాస్త నెయ్యిని వేసుకొని ఈ కందిపొడిని చల్లుకొని తింటే అది కూడా బాగుంటుంది. ఆ తర్వాత దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. దోశ వేసుకొని ఆ పైన ఒక్క 1 స్పూన్ మీరు ఈ కందిపొడిని చల్లుకొని చక్కగా దోశను తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మరైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ కందిపొడి పెద్దవాళ్ళు, చిన్నపిల్లలకైతే ఇంకా మంచిదండి. ఎప్పుడు మనం పప్పును పెట్టం కదా డైలీ, అదే ఒక్క స్పూన్ పొడిని మనం డైలీ పిల్లలకి పెడితే ఎంతో బలమండి కందిపప్పు పొడి. మరి మీరు కూడా ఈ కందిపొడిని ట్రై చేసి ఆ రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.